తెలంగాణ రాష్ట్రం విద్యా రంగంలో అనేక సమస్యలు ఉన్నాయంటూ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థుల ఐక్య వేదిక సందర్భంలో సమక్షంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో మనతో పాటు ఏఐఎస్ఎఫ్ ఉదయ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఏంటి ఈ ముఖ్య ఉద్దేశం ఈ ధర్నా నిర్వహించడానికి ఉస్మానియా వేదికగా ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
మేము ఏమంటున్నామంటే యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ జరగాలి, యూనివర్సిటీలో అకాడమిక్స్ ముందుకు వెళ్ళాలి అంటే రిక్రూట్మెంట్ జరిగి యూనివర్సిటీకి ఒక యాభై కోట్లు ప్రొవైడ్ చేసే ప్రయత్నం జరగాలి తాత్కాలికంగా. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలు, అదేవిధంగా విద్యారంగ సమస్యలు అనుకున్నప్పుడు ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల కంటే ప్రైవేట్ పాఠశాలకు పోవడం వల్ల వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు డొనేషన్లు తీసుకొని కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు, అదేవిధంగా ఇంజనీరింగ్ వ్యవస్థ నేపథ్యం చూసినప్పుడు కోట్లాది రూపాయల యొక్క దోపిడీ జరుగుతూ ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరి మీద ప్రమాణం, ఎవరి కోసం ప్రమాణం చేసిరు, ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు, దేనికోసం ప్రమాణం చేసిండు అనే సాక్ష్యం. నీవు రెండు శాతం ఓట్లు వేసుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ రెండు వచ్చిన తర్వాత నేను జాబ్ క్యాలెండర్లు ప్రకటిస్తా అన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. ప్రకటించినప్పుడు వేలాది మంది ఇందిరా పార్క్ దగ్గర దగ్గర ధర్నా నిర్వహించను. అంటే నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వవు, విద్యారంగ కేటాయింపులు నిర్వహించవు, అదేవిధంగా స్టేట్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీలకు రద్దు చేసే ప్రయత్నం చేయవు, డీమ్ యూనివర్సిటీ రద్దు చేయవు. దాంతోపాటు నీ ప్రభుత్వ అనుచర గణానికి నువ్వు ఇస్తున్నటువంటి ప్రతి అవకాశము, సమయాన్ని కూడా ఈ పేద ప్రజల వైపు నుంచి చూడండి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఉస్మానియా యూనివర్సిటీలో ఫస్ట్ ఫీజు అయిపోయిన తర్వాత ఫీజు అనేది మనం గవర్నమెంట్ రియంబర్స్మెంట్ ద్వారా మాకు వస్తుందనే నమ్మకంతో ఉన్నది అనుకున్నప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయి నేను వేరే చదువు పోవాలనుకున్నప్పుడు ఇక్కడ అక్కడ రియంబర్స్మెంట్ రాకపోతే ఇక్కడ సొంతంగా డబ్బులు కట్టిస్తారు. అంటే యాభై లోపు ర్యాంక్ వస్తుంది, గవర్నమెంట్ డబ్బులు ఇస్తే నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని గౌరవించి మేము చదువుకుంటే మా చదువు అయిపోయినాక కూడా డబ్బులు అడుగుతున్న సందర్భం. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విధానం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలే కాకుండా విద్యార్థుల పట్ల, విద్యార్థి సమస్యల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ పేద వర్గాలను, బడుగు వర్గాలను కష్టం చేసేటువంటి పీడిత వర్గాలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వ పాలన చేస్తుంది. కాబట్టి ఓయూ విద్యార్థి ఉద్యమ నేతలుగా ఐక్య కార్యాచరణ తీసుకొని రేపు జరగబోయేటువంటి పోరాట కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలుంచైనా మేము పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
అయితే.